నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంగ్రామం పూర్తయిన తర్వాత రాజకీయ పార్టీలన్నీ కూడా లెక్కల్లో మునిగి తేలారు. కొన్ని పార్టీలు లెక్కలు కరెక్ట్గానే ఉన్నాయని బహిరంగంగానే చెప్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ ఒక్క అడుగు ముందుకు వేసి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు ఖచ్చితంగా వస్తాయి, పైబడి వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. చెప్పేసి ఆయన లండన్ వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఏపీలో వైఎస్ఆర్సీపీలో కొత్త జోష్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా అధికారంలో రాబోతున్నామని చెప్పి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అన్ని జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, పోటీలో ఉన్న అభ్యర్థులు టెన్షన్ నెలకొనుంది. గెలుస్తున్నామా లేదా, రాష్ట్రంలో పార్టీ వైఎస్ఆర్సీపీ వస్తుంది కానీ వాళ్ళు పోటీ చేసిన అభ్యర్థులు గెలుస్తున్నాం లేదని చెప్పి ఒక టెన్షన్ పట్టుకుని టెన్షన్ వాతావరణంలో తలలు పట్టుకున్నారని సమాచారం. మరి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుంది పక్కాని పార్టీ కేడరే, పార్టీ అధినాయకత్వం చెప్తున్నప్పుడు మరి ఆ పార్టీ తరఫున పోటీ చేసే కొన్ని జిల్లాల్లో కొంతమంది అభ్యర్థులు, కొన్ని చోట్ల కూటమి స్ట్రాంగ్గా ఉన్న నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకి ముచ్చెమటలు పట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి వాళ్ళైతే గెలుస్తున్నామా లేదా, కనీసం అంటే కనీసం 2000 3000 3000 ఓట్లతో గెలుస్తామా అని వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కొన్ని నియోజకవర్గాల్లో లెక్కలేస్తున్నారు. మరి సాధ్యపడుతుందా లేదా, గెలవకపోతే రాజకీయ భవిష్యత్తు ఏంటి, పార్టీ అధికారంలోకి వచ్చి ఇక్కడ గెలవకపోతే ఏంటి పరిస్థితి అనేది అభ్యర్థులు కూడా కొంత ఆందోళన అయితే ఉంది. మరి గెలుపు అనేది అభ్యర్థులను బట్టి కూడా కొంత ఉంటుంది. పార్టీ ప్రజల్లో ఉన్న తీరు, అదేవిధంగా పార్టీ చేసిన సంక్షేమ కార్యక్రమాలు, 5 సంవత్సరాలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా పార్టీకి లాభిస్తాయి. మరి అభ్యర్థుల యొక్క పనితీరు కూడా ప్రజలు గ్రహిస్తారు. మరి గుంటూరు జిల్లాలో కానీ, కృష్ణా జిల్లా కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, అటు విశాఖపట్నం జిల్లాలో కానీ చాలామంది అభ్యర్థులు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కొంచెం టెన్షన్లో ఉన్నారు. టెన్షన్ అంటే దేనికి, వాళ్ళుగా వాళ్ళు చేసుకున్న స్వయంకృత అపరాధాలతో ఎక్కడైనా ఓటమి అంచుల్లో ఉంటామని తప్ప పార్టీ గురించి కానీ లేకపోతే పార్టీలో ప్రజలు ఉన్న అంచెలంచెల విశ్వాసం పార్టీకి ఎప్పుడూ ఉంది కాబట్టి కొన్ని నియోజకవర్గాల్లో ఆశించిన స్థాయిలో పనిచేసుకోకపోవటం వల్లే ఓటమికి దగ్గరగా ఉన్న డౌట్లు కూడా కొన్ని నియోజకవర్గాల్లో వచ్చినట్టు తెలిసింది.
మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే తాడికొండ నియోజకవర్గంలో 2019లో డాక్టర్ శ్రీదేవి గెలిచారు. తర్వాత టీడీపీలోకి వెళ్ళిపోయారు. గందరగోళం ఆ రోజుల్లో ఉన్న సబ్జెక్టు ఎమ్మెల్సీ ఎన్నికల మీద. ఇప్పుడు తాడికొండ నుంచి మాజీ హోమ్ మినిస్టర్ మేకతోటి సుచరిత గారు పోటీలో ఉన్నారు. తాడికొండ ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ ఉంది. మరి అంటే గుంటూరు జిల్లాలో కానీ అటు కృష్ణా జిల్లాలో కానీ ఒక చర్చ, తాడికొండలో గెలిచిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని. 2014లో తెనాలి శ్రావణ్ కుమారు తాడికొండలో గెలిచారు, టీడీపీ అధికారంలోకి వచ్చింది. 2019లో ఉండవల్లి శ్రీదేవి గారు గెలిచారు, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. 2024 ఎన్నికల్లో తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుండి మరి మాజీ హోమ్ మినిస్టర్ మేకతోటి సుచరిత గారు పోటీలు ఉన్నారు. ఆమె గెలిస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో వస్తుందని చెప్పి ఒక నమ్మకం పెట్టుకున్నారు. సెంటిమెంట్ అది. అయితే మరి ఆ సెంటిమెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉందా? మరి అక్కడ ఆ ఉండవల్లి, తాడికొండ నియోజకవర్గాలంటే అమరావతి రాజధాని పరిధిలో ఉన్న నియోజకవర్గాలు. మరి అక్కడ అందరూ కూడా అమరావతి మీద, లేకపోతే అమరావతి ఉండాలి రాజధానికి అని చెప్పి ఆందోళన చేసిన నియోజకవర్గాలు అవి. మరి అక్కడ ఆ నియోజకవర్గాలు అన్నీ కూడా మరి వైఎస్ఆర్సీపీ పట్టం కడతాయా? మరి తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో మరి సుచరిత గారికి విజయావకాశాలు ఉంటాయా అంటే మరి ప్రశ్నార్థకంగానే మారింది. ఏదేమైనా అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి తాడికొండ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకతోటి సుచరిత గారికి అని చెప్పి అంటున్నారు. మరి అక్కడ గెలిస్తే రాష్ట్ర వైఎస్ఆర్సీపీ రావడం ఖాయమని చెప్పి ఒక సెంటిమెంట్ బలంగా నమ్ముతున్న నియోజకవర్గం అది. మరి ఆ సెంటిమెంట్ని ఖచ్చితంగా 24 ఎన్నికల్లో కొనసాగిస్తుందా, లేదంటే సెంటిమెంట్ సన్నగిల్లే అవకాశం ఉందా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఏదేమైనా వైఎస్ఆర్సీపీలో పెద్ద జోష్ కనిపిస్తుంది. ప్రతి నియోజకవర్గంలో పార్టీకి నాయకులు కూడా లెక్కలు వేసుకున్నారు, పందాలు కడుతున్నారు. కానీ కూటమిలో గెలిచే సీట్లు లేవన్నా, కూటమి అధికారంలో రాదన్నా కూడా పందాలకు మాత్రం ఎదురుదాడి దిగుతున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీలు శ్రేణులు చెబుతున్నారు. మరి కూటమి ఎక్కడ గెలుస్తుంది, రాష్ట్రం ఎన్ని వస్తుందని చెప్పి క్లియర్గా చెప్పకపోయినా అధికారం కూటమి అంటూనే మరి పెద్ద పెద్ద పందాలు కడుతూ ఇప్పుడు మళ్ళీ పందాలకి స్లో అయ్యారు. మరి ఎక్కడైనా లెక్కల్లో తేడాలు వచ్చినాయా ఏంటో తెలియదు కానీ మరి కూటమి సంబంధించిన నాయకులు ఆ విధంగానే స్లో డౌన్లో ఉన్నారు. మరి వైఎస్ఆర్సీపీ అయితే స్పీడ్గానే ఉన్నారు.
మరి వాళ్ళు స్పీడ్గా ఉన్నా వీళ్ళు స్పీడ్గా ఉన్నా లెక్కలు శాస్త్రీయంగా లెక్కలే తప్ప ఇవి అధికారమైన లెక్కలు కాదు. అధికారం లెక్కలు రావాలంటే జూన్ 4 అవే అధికారంకి వచ్చే లెక్కలు. అప్పుడు ఎవరు ప్రజలు పట్టం కడతారు, మరి ఎక్కువగా ఓట్లేసిన మహిళలు ఎవరు పక్కన నిలబడ్డారు, ఎవరిని గెలిపించబోతున్నారు అనేది జూన్ 4 వరకు ఈ లెక్కలు డొక్కలు ఇవన్నీ చూసుకుంటూనే రాజకీయ పార్టీలు కాలక్షేపం చేసే అవకాశం కనిపిస్తుంది. ఒక విధమైన ధీమాలో కొనసాగుతున్నారు. మరి ఆ ధీమా 4వ తారీఖు వరకు, మరి 4న ఎలాంటి ధీమా వస్తుందో, మరి ఎలాంటి ఫలితాలు వస్తాయో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.